హాయ్ అండి, welcome to my channel. మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా మౌర్య సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకుంటున్నామండి. మనం మన ఛానల్లో మౌర్యులకు సంబంధించినటువంటి part seven six videos upload చేశానండి. ఇది సెవెంత్ వీడియో కింద నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి, మన ఛానల్ గురించి ఒక అవగాహన అనేటువంటిది మీకు వస్తుంది. మనం మౌర్యుల పరిపాలన అని అనుకున్నప్పుడు ఏంటంటే ముందుగా మౌర్యుల పరిపాలనకు సంబంధించినటువంటి పరిచయం చూసుకోవాలండి. రాజ్య విభాగాలు, అధికార యంత్రాంగం, గ్రామ పరిపాలన, నగర పరిపాలన, రెవెన్యూ పరిపాలన, న్యాయ పరిపాలన, సైనిక వ్యవస్థ, రక్షక భట వ్యవస్థ. ఈ తొమ్మిది కాన్సెప్ట్స్ మనం నేర్చుకుంటే మనకి ఈ మౌర్యుల పరిపాలన అనేటువంటిది కాన్సెప్ట్ మనకి కంప్లీట్ అవుతుందండి. మనకి నార్మల్గా పరిపాలన అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుందండి. కేంద్రీకృత పరిపాలన, వికేంద్రీకృత పరిపాలన అని ఉంటుంది అనమాట. అయితే కేంద్రీకృత పరిపాలనని ఫాలో అయ్యారండి మౌర్యులు అనేటువంటి వారు. కేంద్రీకృత పరిపాలన ఫాలో అయ్యారన్నమాట. అంటే కేంద్రీకృత పరిపాలన అంటే ఒక కేంద్రం దగ్గర మనకి రూలర్స్ అనేటువంటి వారు ఉంటారు, మిగిలిన అందరూ కూడా వాళ్ళ అండర్లో ఉంటారనమాట. కేంద్రీకృత పరిపాలన అనేటువంటిది. వికేంద్రీకృత పరిపాలన అనేటువంటిది ఏంటంటే ఎక్కడికక్కడ మనకి అమెరికా తీసుకుంటే మనకి వికేంద్రీకృత పరిపాలన అండి. ఏ స్టేట్ ఆ స్టేట్ కింద మనకి పరిపాలన ఉంటుంది. మనకి ఇండియా చూసుకున్నప్పుడు ఏ స్టేట్కి ఆ స్టేట్కి కొంచెం పరిపాలన ఉన్నా మొత్తం అంతా అండర్ ఎవరు ఎవరి అండర్లో ఉంటారండి, సెంట్రల్ అండర్లో ఉంటారు. సో అది కేంద్రీకృత పరిపాలన అంటే. మనకి మౌర్యులు అనేటువంటి వారు కేంద్రీకృత పరిపాలన ఫాలో అయ్యారనమాట. వికేంద్రీకృత పరిపాలన ఫాలో అయ్యింది గుప్తులు ఫాలో అయ్యారండి మన దేశంలో. అయితే మనకి శాతవాహన మౌర్యులు అనంతరం వచ్చారు కాబట్టి, మౌర్యుల పతనానంతరం శాతవాహనులు వచ్చారు కాబట్టి శాతవాహనులు అనేటువంటి వారు మౌర్యులు కేంద్రీకృత పరిపాలన ఫాలో అయ్యారు, వికేంద్రీకృత పరిపాలన కూడా ఫాలో అయ్యారండి. అంటే మన మౌర్యులు సామంతులు మౌర్యులకు సామంతులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి వీరు కేంద్రీకృత పరిపాలనను అవలంబించారన్నమాట శాతవాహనులు అనేటువంటి వారు. మనకి మౌర్యుల పరిపాలన తీసుకుని మన కేంద్రీకృత పరిపాలన అనమాట. పశ్చిమ పర్షియా దేశాల ప్రభావం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే వారి అడ్మినిస్ట్రేషన్ కూడా వీళ్ళు ఫాలో అయ్యారన్నమాట మౌర్యుల పరిపాలనలో. మౌర్యుల పరిపాలనకు ఆధార గ్రంథం ఏంటంటే, మౌర్యుల పరిపాలన అని అన్నప్పుడు ఏంటంటే మనకు వెంటనే గుర్తొచ్చేది అర్థశాస్త్రం, కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం. దీనిలో రాజు ఒక్కడే, బట్ పరిపాలన చేయలేడు కాబట్టి రాజు కొంతమంది హెల్ప్ చేయాలని చెప్పి కొంతమంది అధికారులు ఉండాలని చెప్పి మనకి అర్థశాస్త్రంలో చెప్పారనమాట. అసలు మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది వచ్చింది అని అంటే దానికి కారణం హండ్రెడ్ పర్సెంటేజ్ చాణక్యుడు అండి. ఇంతకుముందు మనం దానికి సంబంధించినటువంటి విషయం మనం డిస్కస్ చేసుకున్నాం కాబట్టి అండి, ఈయన రాసినటువంటి అర్థశాస్త్రమే వీళ్ళకి మౌర్యులు అనేటువంటి వారు అవలంబించారనమాట. ఆ చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం బట్టి వీళ్ళు పరిపాలన చేశారనమాట. సో మనకు మౌర్యుల కాలంలో వచ్చింది కదండి అర్థశాస్త్రం అనేటువంటిది. సో మౌర్యుల పరిపాలన రూపశిల్పి ఎవరంటే ఈ మౌర్యుల యొక్క పరిపాలన మనకు ఫస్ట్ ఎవరైతే మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించారో చంద్రగుప్త మౌర్యుడు, ఆయనే ఈ పరిపాలన రూపశిల్పి అనమాట. సో మనకి ఈ సీజీఎం అంటే చంద్రగుప్త మౌర్యుడు అండి, ఈయన స్టార్ట్ చేస్తారనమాట ఈ పరిపాలనే. అయితే మౌర్యుల పరిపాలన అనేటువంటిది అశోకుని యొక్క కాలంలో చాలా బలంగా మారిందనమాట అండి. స్టార్ట్ చేసింది చంద్రగుప్త మౌర్యుడే, కానీ మౌర్యుల పరిపాలన అనేటువంటిది ఎవరి కాలంలో బలంగా మారిందంటే అశోకుని కాలంలో బలంగా మారిందనమాట. కౌటిల్యుడు మౌర్యుల యొక్క అడ్మినిస్ట్రేషన్ బాగా జరగడానికి కావాల్సినటువంటి అపరిమిత వ్యవస్థను, అంటే ఒక ఎలా చేస్తే రాజు ఎలా పరిపాలించాలి, ఏంటి రాజులు ఎలా ట్యాక్స్ కలెక్ట్ చేయాలి, అక్కడ రాజు యొక్క రాజు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తన యొక్క అర్థశాస్త్రంలో ఇక రాచరిక వ్యవస్థ గురించి మొత్తం అన్నీ కూడా పొందుపరిచారనమాట. అంటే రాజు ఎలా ప్రజలను పాలించాలి, రాజు నిరంకుశుడిగా ఉండకూడదండి. నిరంకుశుడిగా ఉంటే అసలు అది మంచి రాజు యొక్క పద్ధతి కాదు. ఆల్రెడీ అర్థశాస్త్రం రాసింది చాణక్య చాణక్యుడు లేదా కౌటిల్యుడు. ఈయన ఒక రాజు వల్ల ఈయన అవమాన పాలయ్యి ఆ రాజు యొక్క ప్రవర్తన నచ్చగా ధననందుడు, నందవంశంలో చివరి రాజు అంటే ధననందుడి యొక్క ప్రవర్తన నచ్చగా దానికి ఆ రాజు నుంచి బహిష్కరించబడ్డాడు. కాబట్టి రాజు అలా రాజు అలా ఉండకూడదు అని చెప్పి రాజుకి కొన్ని లక్షణాలు ఉండాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క అర్థశాస్త్రంలో పొందుపరిచారన్నమాట. దాన్ని ఫాలో అయ్యిందే చంద్రగుప్త మౌర్యులు లేదా మౌర్య సామ్రాజ్యం అధినేతలందరూ కూడా ఈ యొక్క అర్థశాస్త్రాన్ని ఫాలో అయ్యి తమ రూల్ చేశారన్నమాట. అందుకే మౌర్యుల యొక్క పరిపాలన అనేటువంటిది భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలిచిందనమాట. అయితే రాజ్య విభాగాలు తీసుకుంటే మౌర్య సామ్రాజ్యం ఒక రాజ్యాన్ని ఎలా విభజించారంటే మౌర్యులు ఒక మౌర్య సామ్రాజ్యం తీసుకుంటే రాజు లేదా చక్రవర్తి, వీళ్ళు కేంద్రీకృత పరిపాలన కదండి. కాబట్టి మొత్తానికి హెడ్ ఎవరంటే రాజు లేదా చక్రవర్తి. అయితే ఈ మౌర్య సామ్రాజ్యం తర్వాత ఇంకా ఎలా డివైడ్ అయిందంటే పదాలు, పదాలని లైక్ రాష్ట్రాలను అనొచ్చండి. దీనికి హెడ్ ఎవరంటే కుమారామాత్య. ఈ పదాలు కాస్త ప్రదేశాలుగా డివైడ్ అయిందనమాట. అంటే మనకి దానికి హెడ్ ఎవరంటే ప్రాదేశిక, దానికి హెడ్గా ఉండేవారు అనమాట ప్రదేశాలకి. విషయాలకు తీసుకుంటే ప్రదేశాలు మళ్ళీ విషయాలుగా డివైడ్ అయ్యాయి అనమాట. దానికి హెడ్ ఎవరంటే రజ్జుక. గ్రామాలకి ఎవరు హెడ్ అంటే గ్రామిణి లేదా గ్రామిక లేదా గ్రామకోట లేదా గోపుడు, వీళ్ళందరూ కూడా గ్రామానికి సంబంధించినటువంటి హెడ్స్ అనమాట. మనకి మౌర్య సామ్రాజ్యం తీసుకుంటే మౌర్య సామ్రాజ్యం అనేది మౌర్య రాజ్యంలో రాజుకి సర్వాధికారాలు ఉండేవి అనమాట. సర్వాధికారాలు ఎవరికి ఉన్నాయంటే మౌర్య సామ్రాజ్యంలో రాజుకే ఉంది, ఎందుకంటే వీళ్ళ కేంద్రీకృత పరిపాలన కాబట్టి. అయితే మనకి ఇండికా గ్రంథంలో మెగస్నీస్ ఏం చెప్పాడంటే మౌర్య చక్రవర్తులు మౌర్య చక్రవర్తులకి పరిపాలనా అధికారాలు ఉన్నాయి, న్యాయాధికారాలు ఉన్నాయి, అలాగే ఆర్థిక అధికారాలు కూడా ఉన్నాయని చెప్పి ఇండికా గ్రంథంలో మెగస్నీస్ కూడా తెలియజేశారంటండి. అంటే రాజుకి అపరిమిత అధికారాలు ఉన్నాయి, బట్ మౌర్యులు అంటే రాజుకి అన్ని అధికారాలు ఉన్నాయి కదా అని చెప్పి నిరంకుశంగా అయితే వీళ్ళు పరిపాలించలేదండి. వీళ్ళు చాలా ధర్మబద్ధులు, ఆదర్శవంతంగా పరిపాలన చేశారన్నమాట. మౌర్య చక్రవర్తి ఎలా ఎలా ట్రీట్ చేసేవారంటే పిల్లలు అంటే ప్రజలని, ప్రజల సంతోషమే తమ సంతోషంగా, ప్రజల సంక్షేమమే తమ సంక్షేమంగా భావించి వీళ్ళు పరిపాలన అయితే చేశారండి. చాలా గొప్ప రాజరిక వ్యవస్థ కలిగినటువంటి ఒక సామ్రాజ్యాన్ని వీళ్ళు స్థాపించారు. వీళ్ళకు అపరిమితమైనటువంటి అధికారాలు ఉన్న నిరంకుశత్వాన్ని వీళ్ళు ఎప్పుడు ప్రదర్శించలేదన్నమాట. అయితే మౌర్య చక్రవర్తి తమను తాము వాళ్ళు ఎలా చెప్పుకున్నారంటే మౌర్య చక్రవర్తులు ప్రజా సేవకులుగా చెప్పుకున్నారంటే ప్ర మేము ప్రజలకు సేవకులము అని చెప్పి చెప్పుకున్నటువంటి ఆదర్శప్రాయమైనటువంటి రాజులు మౌర్య సామ్రాజ్య చక్రవర్తులండి. అయితే మనకి అశోక చక్రవర్తి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారండి. ఆయన ఏమని అన్నారంటే, నేను అంతఃపురంలో ఉన్న, భోజనశాలలో ఉన్న, పడక గదిలో ఉన్నా కానీ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను అని చెప్పి అశోక చక్రవర్తి ఒక చక్రవర్తి అయ్యుండి నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే ప్రజలకు కష్టం వస్తే నేను ముందుంటానని చెప్పి చెప్పుకొచ్చింది ఎవరంటే అశోక చక్రవర్తి. ఇంకా ఆయన ఏం చెప్పారంటే ప్రజలంతా తన కన్న బిడ్డలే, ప్రజలందరికీ తనకి తన కన్న బిడ్డల్లానే అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తానని కూడా చెప్పింది ఎవరంటే అశోక చక్రవర్తి అనమాట. ఈ స్టేట్మెంట్ పాస్ చేసింది ఎవరైనా అడగచ్చండి, అశోక చక్రవర్తి. ఏ ఇంకా ఏం చేశారంటే అశోక చక్రవర్తి రాజ్య పరిపాలన సలహాలు సూచనలు ఇవ్వడానికి ఒక మంత్రి పరిషత్ని కూడా ఏర్పాటు చేశారనమాట. అశోక అశోక చక్రవర్తి ఏర్పాటు చేశారని ఒక మంత్రి పరిషత్ని ఏర్పాటు చేశారనమాట. మనకి అర్థశాస్త్రంలో రాజు ఒక్కడే పరిపాలన చేయలేరు కాబట్టి కొంతమంది అధికారులు హెల్ప్ చేయాలని చెప్పి చాణక్యుడు లేదా కౌటిల్యుడు అర్థశాస్త్రం రచించారండి. అయితే ఈ యొక్క మంత్రి పరిషత్ని అయితే ఎవరు ఏర్పాటు చేశారంటే అశోక మహా అశోక చక్రవర్తి ఏర్పాటు చేశారనమాట. మంత్రి పరిషత్లో ఎవరు ఉంటారంటే మంత్రులు ఉంటారు, మహామంత్రులు ఉంటారు, సైన్యాధిపతులు ఉంటారు, కుమారామాత్యులు ఉంటారనమాట. అయితే వీళ్ళందరూ కూడా అగ్రవర్ణాలకు చెందినటువంటి తెలివైన వారిని, మంచి ప్రవర్తన కలిగిన వారిని నియమించారంటండి. వీళ్ళందరినీ కూడా అగ్రవర్ణాల వారిని వీళ్ళు నియమించుకున్నారనమాట. అయితే బట్ ఇండికా గ్రంథంలో మంత్రి పరిషత్లో ఏమని ఇండికా గ్రంథం ఏం చెప్పిందంటే, మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా గ్రంథం ఏం చెప్పిందంటే బ్రాహ్మణ వర్గం వారే ఈ వీళ్ళు ఎక్కువగా ఉన్నారని చెప్పి చెప్పిందన్నమాట. బ్రాహ్మణ వర్గం వారే ఈ మంత్రులు, మహామంత్రి, సైన్యాధిపతులు, కుమారి మంత్రులకి ఎక్కువగా నియమించబడ్డారు. నెక్స్ట్ క్షత్రియ వర్గం వారు అంటే ఫస్ట్ ప్లేస్లో బ్రాహ్మణ వర్గం వారిని ఎక్కువ నియమించారని చెప్పి వీళ్ళు ఇండికా గ్రంథం కూడా తెలియజేస్తుంది అనమాట. ఇంకా మనకి పదాలు పదాలు లేదా మనకి రాష్ట్రాలు అనమాట. ఇవి ఏంటంటే నాలుగు పదాలు ఉన్నాయి. అంటే మనకి రాష్ట్రాల అనమాట అండి. మనకి ఇలా చూసుకుంటే మనకి ఇలా నాలుగు వైపులు నాలుగు పదాలు. ఉత్తర పదం ఇది ఇది నార్త్ అనుకుంటే, ఇది సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్ అనుకుంటే మనకి ఈ నాలుగు పదాలకి కూడా నాలుగు రాజధానులు అయితే ఉన్నాయన్నమాట. ఇక నార్త్ వైపు చూసుకుంటే ఉత్తరపదం, ఉత్తరపదానికి రాజధాని ఏంటంటే తక్షశిల. దక్షిణ పదానికి రాజధాని కర్ణాటక సువర్ణభూమి. తూర్పు పదానికి రాజ రాజధాని ఏంటంటే దీన్ని తూర్పు పదం లేదా కళింగ పదం అంటారండి. ఇక్కడ రాజధాని రాజగిరి అనమాట. నెక్స్ట్ అంటే మనకి పశ్చిమం వైపు, పశ్చిమ పదానికి రాజధాని ఏంటంటే ఉజ్జయిని అనమాట. ఇలా నాలుగు పదాలకి వీటిని రాష్ట్రాలని చెప్పి మన భాష రాష్ట్రాలు అనమాట. అలా అంటే నాలుగు వీటికి కూడా నాలుగు రాజధానులు ఉన్నాయన్నమాట. అయితే ఉత్తరపద రాజధాని ఏంటి, దక్షిణపద రాజధాని ఏంటి, తూర్పు పద రాజధాని ఏంటి, పశ్చిమ పద రాజధాని ఏంటి, ఇవి గుర్తుంచుకోండి. అయితే ఈ రాష్ట్రాలకు లేదా పదాలకు హెడ్ ఎవరంటే కుమారామాత్య అనమాట. అయితే ఈ కుమారామాత్యులు మ్యాక్సిమం ఎవరు ఉండేవారంటే వారి రాజు యొక్క కుమారుల్ని, తమ యువరాజుల్ని వీటికి హెడ్స్గా నియమించేవారు అనమాట అండి. రాజులు నియమించేవారు అనమాట హెడ్స్ని కుమారులు. మ్యాక్సిమం వారు కుమారులు ఉండేవారు అనమాట. లేదా ఒకే కుమారులు, ఇంకా వేరే ఇంకా కుమారులు కాకపోతే బంధువులు లేదా బంధుమిత్రులు వాళ్ళని మాత్రమే ఈ వీటికి నియమించుకునేవారు అనమాట. ఎందుకంటే రాజు తర్వాత ఈ ప్రాంతాలన్నింటినీ జాగ్రత్త చూసుకునేటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళనే సో మనకి కుమారులు కానీ బంధువులు కానీ బంధుమిత్రులు కానీ వాళ్ళని మాత్రం నియమించుకునేవారు అనమాట. అయితే నెక్స్ట్ ఈ పదాలు కాస్త ప్రదేశాలుగా కూడా డివైడ్ అయ్యాయి అనమాట. ఈ పదాలు విభజన చేయడం వల్ల ఇవి వచ్చాయన్నమాట. అయితే ఈ ప్రదేశాలపై అధిపతి ఎవరంటే ప్రాదేశిక. ఈ ఇది ఏంటంటే జిల్లా స్థాయి రాజ్య విభాగం అనమాట. అంటే మనకి మనకి ప్రజెంట్ ఇప్పుడు చేసుకున్న జిల్లా స్థాయి జిల్లా అనమాట. అంటే మన పదాలు అంటే రాష్ట్రాలు, ప్రదేశాలు అంటే ఇప్పుడు జిల్లాలు అనమాట. నెక్స్ట్ విషయాలు, విషయాలకి హెడ్ ఎవరంటే రజ్జుక. మనకి ఇప్పుడు మండలాలు అనమాట. సో మనకి మండల స్థాయి రాజ్య విభాగాలు ఏంటంటే విషయాలు అనమాట. మౌర్య సామ్రాజ్య పరిపాలన సమయంలో విషయాలు అంటే మండల స్థాయి రాజ్య విభాగాలు. అయితే రజ్జుకకు పరిపాలన హెల్ప్ చేసేది ఎవరంటే యుక్త. ఈ రజ్జుకకి మనకి మనకి విషయాల మీద హెడ్ రజ్జుక, ఇతనికి హెల్ప్ చేసేది మళ్ళీ పరిపాలనలో యుక్త అనమాట. విషయాలను పాలిస్తారన్నమాట వీళ్ళు. ఇంకోటి ఏంటంటే రజ్జుక అనేటువంటి వా అధికారి విషయాలను పాలించడంతో పాటు బౌద్ధ ధర్మాన్ని కూడా వ్యాప్తి చేసేవారనమాట. సో మనకి బౌద్ధ ధర్మాన్ని కూడా వ్యాప్తి చేసేవారనమాట. ఏ ధర్మం? బౌద్ధ ధర్మం. ఎందుకు? అశోకుని సమయంలో కాబట్టి బౌద్ధ ధర్మం. ఓకేనండి. అంటే మీ వీటిని క్రియేట్ చేసింది సో మనకు బౌద్ధ ధర్మం అనగానే మనకు గుర్తొచ్చేది అశోక చక్రవర్తి. సో ఆ సమయంలో బౌద్ధ ధర్మాన్ని కూడా వ్యాప్తి చేసేవారు అనమాట రజకులు. నెక్స్ట్ గ్రామాలు. గ్రామాలు అంటే చిట్ట చివరి విభాగం అనమాట. మౌర్యుల పరిపాలనలో మనకి ఏ ఎలా డివైడ్ అయ్యింది సామ్రాజ్యం అనేటువంటిది గుర్తుంచుకోండి. ఈ సామ్రాజ్యం కాస్త పదాలు, పదాలు కాస్త ప్రదేశాలు, ప్రదేశాలు కాస్త విషయాలు, విషయాల తర్వాత గ్రామాలు, ఇలా డివైడ్ అయ్యిందనమాట. మనకి ఈ గ్రామాల యొక్క చిట్ట చివరి విభాగం కదండి గ్రామణి, గ్రామకోట, గ్రామిక, గోపుడు, దశగ్రామణి, ఇలా గ్రామ స్థాయిలో అధికారులు అనేటువంటి వారు ఉండేవారు అనమాట. ఇంకా మనకి అధికార యంత్రాంగం తీసుకుంటే మనకి మంత్రులు, సహాయ మంత్రులు, అధ్యక్షులు, అధికారులు, ధర్మ మహామాత్రులు, వీళ్ళందరూ కూడా అధికారులు అనమాట. వీళ్ళందరూ కూడా మౌర్యుల పరిపాలన సమయంలో అధికారులు అనమాట వీళ్ళంతా కూడా. అయితే ఈ మంత్రులు అనేటువంటి వారు మంత్రి పరిషత్లో సభ్యులు అనమాట. మంత్రి పరిషత్లో ఉండేటువంటి సభ్యులు మంత్రులు. మనకి ఇప్పుడు కూడా అంతే కదండి, మంత్రిమండలిలో ఉండే ఉంటారు కదండి మంత్రి పరిషత్ మంత్రిమండలిలో. అలాగే మనకి మంత్రిమండలిలో సభ్యులు ఎవరంటే మనకి మంత్రులు అనమాట. అయితే ఈ మంత్రులు మ్యాక్సిమం ఉన్నత వర్గాల ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి తెలివైన వారిని, సత్ప్రవర్తన కలిగిన వారే ఉండేవారు అనమాట. మనకి ఇండికా ఏం చెప్తుందంటే బ్రాహ్మణులు క్షత్రియులు ఎక్కువగా ఉండేవారు, బ్రాహ్మణులు ఎక్కువగా నెక్స్ట్ ప్లేస్ క్షత్రియులు ఉండేవారు అని చెప్పి చెప్తుంది అనమాట. అయితే మనకి సహాయ మంత్రులు లేదా తీర్థులు, ఏ వీళ్ళు రెండో స్థాయి ఉద్యోగులు అనమాట. అంటే మొదటి స్థాయి ఏమో మంత్రి పరిషత్లో ఉండేటువంటి మంత్రులు, రెండో స్థాయి ఉద్యోగులు ఎవరంటే సహాయ మంత్రులు లేదా తీర్థులు అనమాట. అయితే ఎగ్జాంపుల్ ఎవరంటే సహాయ మంత్రులు దేవరిక, అంతర్వేషిక, ఇవి వాళ్ళ యొక్క పేర్లు ఉండేవండి. దేవరిక, అంతర్వేషిక అనేటువంటి సహాయ మంత్రుల యొక్క పేర్లు అనమాట. నెక్స్ట్ అధ్యక్షులు.
మొత్తం ఇరవై ఎనిమిది శాఖలు ఉండేవని చెప్పి మనం ముందు క్లాసెస్లో మనం డిస్కస్ చేసుకున్నాం కదండి ఆల్రెడీ. ఇరవై ఎనిమిది శాఖలు, ఒక్కొక్క శాఖ మీద ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటారు, కానీ ఒకే ఒక్క శాఖ మీద లేదు అధ్యక్షుడు, అది మత్స్యశాఖ. ఇది ఇంపార్టెంట్ అని చెప్పాను కదండి మీకు నేను. మత్స్యశాఖ మీద మనకి మౌర్యుల సమయంలో ఇరవై ఎనిమిది శాఖలు ఉండేవి. ఇరవై ఏడు శాఖలకి కూడా ప్రతి శాఖకు ఒక అధ్యక్షుడు అయితే ఉన్నారు. ఒకే ఒక శాఖకి అధ్యక్షుడు లేదు, అది మత్స్యశాఖ. కానీ మనకి బట్ అంతర్ అర్థశాస్త్రం ఏం చెప్తుందంటే అండి, మౌర్యుల సమయంలో ముప్పై రెండు శాఖలు ఉన్నాయని చెప్తుంది. కానీ మనకి లభించిన ఏంటంటే ఇరవై ఎనిమిది శాఖలు, కానీ అర్థశాస్త్రం ముప్పై రెండు శాఖలు మనకు చెప్తుంది అనమాట. అయితే ఈ యొక్క ఇరవై ఎనిమిది శాఖలు మనం ఎవరెవరో ఏంటో చూద్దాం. ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. ఏ శాఖ మీద అధ్యక్షుని ఏమని పిలుస్తారు అనేది చూడాలి. అకారాధ్యక్ష, అకారాధ్యక్ష అంటే ఇనుప గనులు తప్ప మిగిలిన గనులపై అధ్యక్షుని ఏమంటారంటే అకారాధ్యక్ష. లోహాధ్యక్ష అంటే చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్లు అయితే మనకి ప్రతి పబ్లికేషన్లో చిన్న చిన్నవి ఉంటాయండి, మైనర్ మిస్టేక్స్ అనేటువంటిది గమనించండి. అకారాధ్యక్ష అంటే ఇనుప గనులు తప్ప మిగిలిన గనులపై అధ్యక్ష. మళ్ళీ చెప్తున్నాడు, మైనర్ మిస్టేక్స్ ఉంటాయండి, మేజర్ మిస్టేక్స్ అయితే మ్యాక్సిమం ఉండవండి. ఇంతకుముందు వీడియోస్ నేను ఇంతకుముందు చెప్పాను, అందుకే ఇప్పుడు నేను ఆ ఒక సెంటెన్స్ చెప్పి వదిలేస్తున్నాను మీకు. లోహాధ్యక్ష ఇనుప గనులపైన అధ్యక్షుడిని లోహాధ్యక్ష అంటారు. ముద్రాధ్యక్ష విదేశీ వ్యవహారాలపైన అధిపతిని ముద్రాధ్యక్ష అంటారు. శీతలాధ్యక్ష అంటే రాజ్యంలోని రాజభవనాలపై అధిపతిని శీతలాధ్యక్ష అంటారు. సంస్థానాధ్యక్ష అంటే మార్కెట్లపై అధిపతిని సంస్థానాధ్యక్ష అంటారు. పోతవాధ్యక్ష అంటే తూనికలు లేదా కొలతలపైన అధ్యక్షుడిని మనకి పోతవాధ్యక్ష అంటారు. మనకి పట్టణాధ్యక్ష, పట్టణాధ్యక్ష అంటే రేవు పట్టణాలపైన అధిపతిని పట్టణాధ్యక్ష అంటారు. సువర్ణాధ్యక్ష అంటే బంగారం అధిపతిని సువర్ణాధ్యక్ష అంటారు. సీతాధ్యక్ష అంటే గుర్తుంచుకోండి శీతల సీతాధ్యక్ష వ్యవసాయ శాఖపైన అధ్యక్షుడిని సీతాధ్యక్ష అంటారు. ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి సీతాధ్యక్ష. కుప్యాధ్యక్ష అంటే అటవీ శాఖపైన అధ్యక్షుడిని కుప్యాధ్యక్ష అంటారు. పౌసాధ్యక్ష అంటే వర్తక వాణిజ్యాలపైన అధ్యక్షుడిని పౌసాధ్యక్ష అంటారు. అక్షిపట్లాధ్యక్ష అంటే గణాంక శాఖలపైన అధిపతిని అక్షిపట్లాధ్యక్ష అంటారు అనమాట. సోరాధ్యక్ష అంటే ఎక్సైజ్ శాఖ, ఇప్పుడు ఎక్సైజ్ శాఖ ఉంది కానీ దానిపై అధ్యక్షుడిని మనకి సోరాధ్యక్ష అంటారు. పదాధ్యక్ష అంటే కాల్బలంపై, అంటే మనకి కాల్బలం అంటే తెలుసు కదండి, సైనికులు అదే ఏమంటారు, కాల్బలం అంటే అదే నార్మల్ సైనికులు ఉంటారు కదా, సైనిక బలం అనమాట. కాల్బలం అంటే మనకి నార్మల్ సైనికులు అంటే గజబలం కట ఏం కాకుండా నార్మల్గా ఉన్నటువంటి సైనికులు ఉంటారు కదండి, వాళ్ళనమాట. ఏ ఏమంటారంటే వాళ్ళకి ఏమీ అదే ఏనుగుల మీద రథం మీద నౌక ఇలాంటివి కాకుండా నార్మల్గా నేల మీద యుద్ధం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని పదాధ్యక్ష కాల్బలంపై అధిపతి అనమాట. హస్తాధ్యక్ష అంటే హస్త అంటే ఏనుగు కదండి, సో మనకి గజబలంపై అధ్యక్షుల్ని హస్తాధ్యక్ష అంటారు. రథాధ్యక్ష అంటే రథబలం పైన, నౌకాధ్యక్ష అంటే నౌకా నౌకాదళం పైన చేసేటువంటి ఉండేటువంటి అధ్యక్షుడిని నౌకాధ్యక్ష అంటారు. ఇంకా మనకి అశ్వికాధ్యక్ష, అశ్విక అంటే గుర్రం కదా అండి, సో గుర్రాలపై ఉండేటువంటి అధ్యక్షుని అశ్వికాధ్యక్ష అంటారు. లవణాధ్యక్ష, లవణం అంటే మనకి ఉప్పు అంటారు కదా, సో మనకి ఉప్పు కుటారాలపై చిన్న చిన్న మనకి కొన్ని కొన్ని మ్యాక్సిమం తెలుస్తాయండి. మరి శీతల అధ్యక్ష అంటే వ్యవసాయ శాఖపై ఇవి మనకు కొన్ని గుర్తుంచుకోవాలన్నమాట. కొన్ని కొన్ని మనకి ఆ పేర్లతో ఉంటాయండి. ఆయుధ అధ్యక్ష అంటే ఆయుధాలపైనే, ఫన్య అధ్యక్ష అంటే మన కామర్స్ పైన అనమాట. అంటే మనకి ఫన్య ఫనాలు అంటే మన కాయిన్స్ అనమాట. సో మనకి కామర్స్ పై ఉండేటువంటి వర్తక వాణిజ్యాలపై ఉండేటువంటి అధ్యక్షుడిని ఏమంటారంటే వర్తక వాణిజ్యాలపై ఉండేటువంటి ఫన అధ్యక్ష అంటారన్నమాట. సో మనకి కాయిన్స్ అంటే మనం వ్యాపారం చేస్తారు కదండి, సో అందుకని అలా రిలేటెడ్ గుర్తుంచుకోండి. నుసధ్యక్ష అంటే ప్రదేశం లేదా కాలం మీద చేసే ఉండేటువంటి అధ్యక్షుడిని, ఒక ప్రదేశం మీద ఉండేటువంటి అధ్యక్షుడిని నుసధ్యక్ష అంటారు. ద్వితీయాధ్యక్ష అంటే హెడ్ ఆఫ్ గ్యాంబ్లింగ్, మనకి గ్యాంబ్లింగ్ ఆడతారు కదండి, జూదం కూడా అట్లా ఆటల మీద ఉండేటువంటి అధ్యక్షుని ధృత నృత్యాధ్యక్ష అంటారు. గణికాధ్యక్ష అంటే మనకి వేశ్యలపై ఉండేటువంటి అధ్యక్షుడిని గణికాధ్యక్ష అంటారు. దేవదాధ్యక్ష అంటే దేవదాధ్యక్ష, సో మనకి దేవాలయాలపై ఉండేటువంటి అధ్యక్షుని దేవదా దేవదాధ్యక్ష అంటారు. సూత్రాధ్యక్ష అంటే నేత పరిశ్రమలపై ఉండేటువంటి అధ్యక్షుడిని సూత్రాధ్యక్ష అంటారు. శుల్కాధ్యక్ష అంటే రాజ్య ఆదాయంపై ఉండేటువంటి అధ్యక్షుడిని అంటారు. మత్స్యాధ్యక్ష, సో మనకి మత్స్య దీనికి అధ్యక్ష పదవి లేదు. మనకి ఇరవై ఏడు శాఖల మీద ఇరవై ఏడు మంది అధ్యక్షులు ఉన్నారు, మత్స్య శాఖ మీద అధ్యక్షులు లేదు. సో లేదు కాబట్టి ఇది ఇంపార్టెంట్, ఓకేనండి. నెక్స్ట్ మనకి ప్రభుత్వ అధికారులు చూసుకుంటే ప్రభుత్వ అధికారులు ఎలా ఉన్నారంటే ఈ మౌర్యుల పరిపాలనలో దుర్గపాల అంటే రాజభవనాలపైన అధికారిని దుర్గపాల అంటారు. దండపాల అంటే పోలీస్ శాఖపై ఉండేటువంటి అధికారిని దండపాల అంటారు. కరమంత్రిగా అంటే పరిశ్రమలపై ఉన్నటువంటి అధికారిని కరమంత్రిగా అంటారు. సన్నిదాత అంటే కోశాధికారి. సమూహత్త అంటే ట్యాక్స్ కలెక్టర్ అనమాట, అతన్ని సమూహత్త అన్నారు. ఈ పేర్లు ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇవి ఇచ్చి దేనిపై అధికారాన్ని అడుగుతారనమాట. నాయక్ అంటే సిటీ సెక్యూరిటీ చీఫ్ అనమాట. ప్రాదేశిక అంటే సర్వేయర్. యుక్త అంటే సబార్డినేట్ రెవెన్యూ ఆఫీసర్, రజ్జుకు కూడా హెల్ప్ చేసేది యుక్త అండి. పశస్త అంటే జైలుపై అధికారిని పశస్త అంటారు. అధిపాల అంటే ధాన్యాగారంపై అధిపతిని అధిపాల అంటారనమాట. నా వీడియో కనుక నచ్చింది దయచేసి లైక్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోస్లో క్వశ్చన్స్ అయితే అడిగేదాన్ని కదండి, ఈ మధ్యన అడగట్లేదు అడగట్లేదని ఏంటని అడుగుతున్నారు. ఏం లేదండి, కొంచెం బిజీ వల్ల అడగలేకపోతున్నాను. సరే అండి, ఈ క్వశ్చన్స్ మీకు తెలిస్తే ఎవరైనా సరే ఆన్సర్ చేయండి. మీరు తప్పు చేసిన తప్పు చెప్పినా పర్లేదులేండి, మీకు కొంచెం బాగా గుర్తుంటుంది ఒక రాంగ్ ఆన్సర్ చేస్తే కనుక. మ్యాక్సిమం అందరూ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. చంద్రగుప్త మౌర్యుని పరిపాలన, వీళ్ళది కేంద్రీకృత పరిపాలన కదండి. సో ఇది కేంద్ర పరిపాలన కేంద్ర పాలనను ప్రశంసించింది ఎవరంటే V S Smith, S R Rao, Robert Bruce Foote, Alexander. ఈ ఆన్సర్ వీలైతే కామెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్ వచ్చి చంద్రగుప్త మౌర్యుని పాలనలో చాలా ముఖ్యమైన విభాగం ఏంటంటే ఆన్సర్ చేయండి. ఏ సైనిక వ్యవస్థ, బి గూఢచార వ్యవస్థ, సి న్యాయ వ్యవస్థ, డి సంక్షేమ వ్యవస్థ. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేసి మీ సపోర్ట్ అందించండి. మీరు ఇచ్చే లైక్ చాలా మోటివేషన్గా ఉంటుందండి నాకు. దయచేసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.